తమ్ముడు ఆర్కే తమ్ముడు
ఆర్కే ఓకేనా?
కొట్టండి.
ఓకేనా? స్టార్ట్ చేయవా?
ఓకే.
శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి దేవతా శ్రీ గోదావరి దేవి నమః. నమస్కారం యామి సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే శరణ్యే త్రయంబకే గౌరీ కన్యాకుమారి ధీమహి దుర్గే జ్యోతియాది గంగే గంగే దియో భూయాది యోజనానాం శ్రేయపాపేభ్యో శ్రీ గోదావరి దేవి నమోస్తుతే. శ్రీ శ్రీ మహాలక్ష్మీ మహాసరస్వతి అనుగ్రహ కృపాకటాక్ష సిద్ధిరస్తు. సర్వే దేవతానుగ్రహ సిద్ధ్యర్థేన మహాకాళీ మహాలక్ష్మీ మహాదేవతానో నమః.
పైకి వెళ్ళిపోతా పెట్టాను.
గోదావరి మాతకు జై. జనసేన తెలుగుదేశం బీజేపీ ఉమ్మడి ఐక్యత. జనసేన బీజేపీ తెలుగుదేశం ఉమ్మడి ఐక్యత. జనసేన బీజేపీ తెలుగుదేశం ఉమ్మడి ఐక్యత. తెలుగుదేశం తెలుగుదేశం తెలుగుదేశం. ఆర్తికి వెళ్ళారు.
అలా చూపించండి. శ్రీ గోదావరి నీరాజనానంతరం పుష్పాజమయామి శ్రీ దివ్యమంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం పుష్పాజమయామి నవ్య ఉండండి అలాగే. దివ్యమంగళ నీరాజనం ఏకదా బ్రహ్మణ భవతి ఏకదైవ యజమాన ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ దేవనందకాత్యాయన విద్మహే కన్యాకుమారి దుర్గే ప్రచోదయాత్. గంగే గంగే దియో బ్రూయాత్ యో జనానాం సుతైరపి ముచ్యతే సర్వపాపేభ్యో శ్రీ గోదావరి దేవి నమోస్తుతే.
గురుగారు ఆ జెండా వెనక్కి పెట్టండి కొంచెం.
ప్రదక్షిణ చేయండి యాని కాని పాపాని జన్మాంతరకృతాని చ బ్రహ్మ కృపయా దేవి దేవా శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ రక్ష రక్ష శ్రీ గోదావరి దేవి నమః. నమస్కారం సమర్పయామి. మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమో నమః. ఆదేవి సర్వ భూతేషు శక్తిరూపేణ ధైర్యరూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమో నమః. ఎన్డీఏ కూటమి సంబంధిత శ్రీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రమాణ స్వీకార మహోత్సవ విజేత పరిపూర్ణత సిద్ధ్యర్థం సమస్త ప్రజానాం సస్యాభి వృద్ధి సిద్ధ్యర్థం ఆయు ఆరోగ్య సిద్ధ్యర్థం మమ మనస్సంకల్పిత సమస్త ప్రజానాం సమస్త ఆనందదాయక సిద్ధ్యర్థం నమస్కారం సమర్పయామి.
అని ఇలా చూడండి ఒకసారి అందరూ. ఇంకా స్మైల్.
ఆనందరాయ సర్వస్తోమాగ్రాదోత్తమం సర్వస్యాత్యై సర్వసిద్ధ్యై సర్వదేనమేవ ఆప్నోతి సర్వం జయతి శతమానం భవతి సాయి పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమానః శోభన కళ్యాణః శుభమస్తు. స్వస్తిపత్ని ప్రాప్తా పరిపూర్ణమస్తు. ఆయుష్మస్తు. ఆరోగ్య సిద్ధిరస్తు. సకల దేవతానుగ్రహేణ సకలాభీష్టఫలసిద్ధిరస్తు. గోదావరి దేవి సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు. ఆగామి పుష్కర సంపూర్ణత దిగ్విజేత మనోవాంఛా బల సిద్ధిరస్తు.
జై చంద్రబాబు, జై చంద్రబాబు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయక ఆదిరెడ్డి వాసని నాయకత్వం, ఆదిరెడ్డి వాసని నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
జనసేన బీజేపీ తెలుగుదేశం ఐక్యత, జనసేన బీజేపీ తెలుగుదేశం ఐక్యత, జనసేన బీజేపీ తెలుగుదేశం ఐక్యత. జై పురంధరేశ్వరి గారి నాయకత్వం, యంగ్ డైనామిక్ ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం, యంగ్ డైనామిక్ ఆదిరెడ్డి వాసు గారి నాయకత్వం.
అన్న నుంచోండి ఒకసారి, అలా నుంచోండి ఒకసారి.
జనసేన తెలుగుదేశం ఐక్యత, బీజేపీ తెలుగుదేశం జనసేన ఐక్యత, తెలుగుదేశం తెలుగుదేశం తెలుగుదేశం.
జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై లోకేష్. ఆదిరెడ్డి వాసని నాయకత్వం.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. గోదావరి మాతకు, గోదావరి మాతకు.
ఈరోజు ఎన్డీఏ కూటమి తరపున బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఉమ్మడి కూటమి అభ్యర్థులుగా తెలుగు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందిన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఉన్నారు. ఈ రోజుని ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కి పండుగ వాతావరణం నెలకొంది. అలాగే తూర్పుగోదావరి జిల్లా సంబంధించి తెలుగుదేశం కార్యకర్తలుగా మేము ఈరోజు గోదావరి తల్లికి చీర, సారి, పసుపు కుంకుమ సమర్పించుకొని తెలుగు ప్రజల ఆకాంక్షల్ని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడిగా ఎన్డీఏ మోదీ గారు తెలుగు ప్రజల ఆకాంక్షలను కోరికలను నెరవేరుస్తారని, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో భాగం పంచుకొని చంద్రబాబు నాయుడు గారు పరుగులు పెట్టించి తెలుగు ప్రజలకి ఆశాజ్యోతిగా నిలుస్తారని, పవన్ కళ్యాణ్ గారు ఎన్నుదన్నుగా నిలబడి తెలుగుదేశం పార్టీకి ఎంతో అఖండ మెజార్టీ వచ్చేలాగా కృషి చేసినందుకు వారికి తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు. అలాగే తూర్పుగోదావరి జిల్లాలో ఎంపీగా శ్రీ అన్న నందమూరి తారక రామారావు గారి బిడ్డ పురంధరేశ్వరి గారు ఎంపీగా గెలుపొంది, అలాగే సీనియర్ నాయకులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఎమ్మెల్యేగా రూరల్గా గెలుపొంది, యంగ్ డైనామిక్ లీడర్ మరియు రాజమండ్రి లెజెండ్ హీరో ఆదిరెడ్డి వాసు గారు రాజమండ్రి గడ్డపై ఎమ్మెల్యేగా గెలుపొంది వారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా వారికి కూడా రాజమండ్రి ప్రజల తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ విజయానికి రాజమండ్రిలో దోహదం చేసి అన్ని అహర్నిశల్లా వారికి సపోర్ట్ని అందించిన సీనియర్ నాయకులు గన్నికృష్ణ గారికి కూడా కార్యకర్తల తరపున శ్రీ గన్నికృష్ణ గారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క గోదావరి మాత చల్లని ఆశీస్సులతో రాబో పుష్కరాలు తెలుగుదేశం పార్టీ పార్టీ ఆధ్వర్యంలో పరిపూర్ణంగా ఎంతో అభివృద్ధితో జరగాలని తెలుగు ప్రజల తరపున కోరుకుంటూ, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, జై బోలో భారత్ మాతాకు జై.
జై.